3 రోజుల్లో 30 లక్షలు తెచ్చిపెట్టిన కళ్ళుప్పు పరిహారం. ఎందరో కుటుంబాలను ఆదుకున్న ఈ కళ్ళుప్పు పరిహారాన్ని ఎవరైతే నమ్మకంగా చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి కోరుకున్నంత డబ్బు వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుక సొంత అనుభవంతో చెప్పబడ్డ పరిహారం అని మనకు ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనం ఎంత డబ్బు కావాలో, ఎంత డబ్బుని మనం కోరుకొని పరిహారాన్ని చేసుకుంటామో అంత డబ్బు మన సొంతం చేసుకోవచ్చు అనమాట. అంత డబ్బు ఏంటంటే కనుక మన దగ్గరికి వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అంటే కనుక మనము అంటే రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, అలానే కాకుండా గల్లులు ఉప్పు అంటారు, రాక్ సాల్ట్, కల్లుప్పు, ఇలా రకరకాలుగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఈ ఉప్పు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనదండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. దీని ముందు ఇంకా ఏ శక్తి పనికిరాదని చెప్పొచ్చు. కళ్ళుప్పు పరిహారం అనేది ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అద్భుతంగా ఏంటంటే కనుక పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. మనము ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి, ధనం లేదు, మనం ఒక్కొక్కసారి నరకం చూస్తాము. ఏదైనా సరేనండి, మనకేంటంటే కనుక ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే ఏంటంటే మనకు ఇప్పుడు 2 లక్షలు అప్పు ఉందనుకోండి, ఆ 2 లక్షలు కావాలనుకోని పరిహారం చేస్తే వెంటనే ఏంటంటే కనుక ఆ 2 లక్షలు వచ్చి చేరుతాయి. 3 అంటే రోజుల్లోనే మనం కోరుకున్నంత డబ్బు వస్తుంది. ఇదేంటంటే కనుక నిత్య జీవితంలో అంటే సొంతంగా చేసుకుని పరిహారం పొందిన పరిహారం అనమాట. ఒక ఊరిలో ఏంటంటే కనుక ఒక అంటే కుటుంబం ఉండేదండి. ఆ కుటుంబానికి ఏంటంటే కనుక 36 అంటే 30 లక్షల అంటే 30 లక్షల అమౌంట్ అనేది అవసరం ఉండేదనమాట. ఆ అవసరం కోసం ఏంటంటే కనుకనండి వారు చాలా ఆలోచించి ఆలోచించి ఒక సిద్ధి చెప్పిన ఈ పరిహారాన్ని చేసుకుని ఏంటంటే కనుక వారు 30 లక్షలు సంపాదించుకున్నారని కొన్ని శాస్త్రాల్లో మనకు చెప్పబడుతుందన్నమాట. మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా కళ్ళుప్పుతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు కోరుకున్నంత డబ్బు, అంటే ఇక్కడ 30 లక్షలనే మనం చెప్పలేము, మీకు 20 లక్షలు కావాలన్నా, 10 లక్షలు కావాలన్నా, 15 లక్షలు కావాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పనిని చేయటం వల్ల అయితే మీరు అంటే ఆ అమౌంట్ని మీ సొంతం చేసుకోగలుగుతారు. మరి ఎలా వస్తుందండి, ఎవరిస్తారంటే కనుక ఆ దైవమే మనకేంటంటే కనుక ఏదో ఒక రూపంలో డబ్బు ఏంటంటే మన ఇంటికి వచ్చేలాగా చేసే బాధ్యత ఆ భగవంతుడిది ఉంటుంది. అలానే కాకుండా కల్లుప్పు లక్ష్మీదేవి రూపం అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. పుట్టినిల్లు అంటే సముద్రం కదండి, కాబట్టి అక్కడి నుంచి మనకు కల్లుప్పు దొరుకుతుంది. కాబట్టి కల్లుప్పుకు అత్యంత శక్తి ఉంటుంది. నార్మల్గా ఉప్పుతో మనం ఎన్నో రకాల పరిహారాలు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరిస్తాం. కానీ ఇలాంటి పరిహారం చాలామందికి తెలుసండి, చాలామంది చేశారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల అయితే మీకు చక్కగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనము ఈ పరిహారం కోసం కొత్త ఉప్పు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉందనుకోండి, దానితో మీరు చేయొచ్చు. లేదండి మా ఇంట్లో ఇప్పటి వరకు కూడా మేము రాళ్ళ ఉప్పును అసలు తెచ్చుకోమండి, మా ఇంట్లో మేము వాడనే వాడమండి అనుకుంటే ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ కళ్ళు ఉప్పు అనేది మన ఇంట్లో ఉండాలండి. ఆ ఉప్పు మన ఇంట్లో ఉంటేనే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టు అనమాట.
రాళ్ళ ఉప్పు ఏంటంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలానే పరిహార పరంగా కూడా ఏంటంటే ఉప్పు అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. అవసరం ఉన్నప్పుడల్లా ఈ పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా ధనం అనేది వస్తుందన్నమాట. 3 రోజుల తర్వాత ఏంటంటే కనుక అమౌంట్ మన దగ్గరికి రావటానికి, మన దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించుకోండి. ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం అయితే మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికి చెప్పకూడదు, సీక్రెట్గా చేసుకోవాలి. ఎవరికి అంటే కనుక మనకు తెలిసిన వాళ్ళ కావచ్చు, మన తోబుట్టులకు కూడా చెప్పకుండా సీక్రెట్గా మనం మన పూజ గదిలో చేసుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసే చేసుకోవాలండి. ఎందుకంటే దీపం పెట్టి పరిహారం చేస్తాం కాబట్టి తలస్నానం చేయాలి. నార్మల్గా ఈ పరిహారం ఏంటంటే ఒక శుక్రవారం కానీ ఒక మంగళవారం కానీ మాత్రమే చేసుకోవాలి. మిగతా వారాల్లో చేస్తే ఫలితం రాదా అండి అంటే కనుక రాదండి. ఎందుకంటే మనకు ఈ విధంగానే చెప్పబడుతుందన్నమాట. మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక ఎక్కువగా శుక్రవారం, మంగళవారం అధికంగా ఆచరించేవారు. ఉప్పు లేకపోతే అప్పటికప్పుడు ఉప్పు ప్యాకెట్ని తెచ్చేసుకుని చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని కూడా కొంచెం శుభ్రం చేసుకుని, పూజ గదిని శుభ్రం చేసుకుని, అంటే లక్ష్మీదేవికి అంటే వివిధ రకాల పుష్పాలను సమర్పించుకొని ఆ తర్వాత దీపారాధన చేసేసుకుని ఈ పరిహారం చేసేవారట. అలా చేసుకోవటం వల్లనే ఏంటంటే వారి దగ్గరికి ధనం అనేది వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మనకు డబ్బు కావాలంటే అన్ని లక్షల డబ్బు ఎవ్వరు ఇవ్వరండి. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక ఇచ్చే నాదుడు ఉండడు. కొన్ని కొన్నిసార్లు మనం ఒక అంటే 1000 రూపాయలు అడుగుతూనే ఎవరు ఇవ్వరు. అలాంటిది లక్షల లక్షలు కావాలంటే ఎవరు ఇస్తారండి? దైవం మాత్రమే ఇవ్వగలుగుతుంది. అంటే మనం కష్టపడితేనే మనకు డబ్బు వస్తుంది అనుకోవడం మూర్ఖత్వం అండి. ఎందుకంటే మనకు లక్కీగా ఏంటంటే కనుక ఏదైనా సరే ఏదో ఒక రూపంలో దేవుడు తలుచుకున్నా, దేవుడు ఆశీస్సులు ఉన్నా సరేనండి, ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక డబ్బు అనేది మన దగ్గరికి చేరుతుందన్నమాట. ఇది చాలా మందికి తెలియని విషయం. లక్ ఎలా ఉంటుందంటే కనుక ఎప్పటిలాగే అంటే ఎప్పుడు మనం పేదరికంగానే ఉంటామని చెప్పొద్దు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక అంటే చెప్పుకోకూడదండి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది, మన లక్ ఏంటంటే కనుక మనని వరిస్తుంది. అలాంటప్పుడు మనం కోటీశ్వరులాగా మారిపోతాం. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఈజీగా చెప్పాలంటే కనుక రాళ్ళ ఉప్పు తెచ్చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని ఒక మంచి ఏంటంటే కనుక పెద్ద సైజులో ప్లేట్ ఉంటుంది కదండి, మరీ అంత పెద్దది ఏం అవసరం లేదు, చాలా చిన్న ప్లేట్ అయినా సరే, లేదంటే కనుక నార్మల్గా స్టీల్ ప్లేట్లు, రాగి ప్లేట్లు మన ఇంట్లో ఉంటాయి, ఇత్తడివి మనం పూజ కోసం వాడుతూ ఉంటాం కలక్షం పెట్టుకోవడానికి. అలానే కాకుండా మన ఇంట్లో నార్మల్గా దీపం పెట్టడానికి ప్లేట్లు ఉంటూనే ఉంటాయి కదండి, అలాంటివి చిన్న సైజులో ఉంటే తీసుకోండి. అవి లేవండి అంత సైజు అనుకుంటే కనుక చిన్నది స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, అది తీసుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో రాళ్ళ ఉప్పుని పోసేయండి. అలా పోసేసిన తర్వాత మీరేంటంటే ఒకసారి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మన అవసరం కోసం చేస్తున్నాం, మనకు ధనం కావాలని చేస్తున్నాం, మనకు డబ్బు రావాలని చేస్తున్నాం, మనకి ఇన్ని లక్షల అంటే డబ్బు మన సొంతం కావాలని చేస్తున్నాం కాబట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక గిన్నెలో మంచిగా మీరు ఉప్పు పోసేయండి. ఎంత ఉప్పు పోయాలండి అంటే కనుక గుప్పెడితో ఒక గుప్పెడంత ఉప్పుని, లేదంటే 2 గుప్పెట్ల పెద్ద ప్లేట్ తీసుకుంటే 2 గుప్పెట్ల ఉప్పు, లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకుంటే ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. పోసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి మీరు ఇలా ఏంటంటే ఆ పేపర్ అంటే ఆ ఉప్పు పైన మీరేం చేయక్కర్లేదండి. ఏం చేయండి అంటే కనుక మీరు ఆ ఉప్పు పైన ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఉంగరపు వేలు దగ్గర ఏంటంటే కనుక మనకు గీతలు ఉంటాయండి. నార్మల్గా అందరికీ గీతలు ఉంటాయి ఉంగరపు వేలు దగ్గర. అంటే ఒకటో గీత రెండో గీత దగ్గర ఏంటంటే గట్టిగా పట్టుకోండి, నొక్కి పట్టండి. అలా నొక్కి పట్టిన తర్వాత ఏంటంటే ఆ ఉప్పు మీదండి మీకు ఎంత అమౌంట్ కావాలో అందాదగా అంటే మీరు ఆ ఉప్పు మీద ఏంటంటే కనుక చిన్నగా ఏంటంటే రాసుకోండి. ఇప్పుడు మీకు 10 లక్షలు కావాలా, 20 లక్షలు కావాలా, లేదంటే 15 లక్షలు కావాలా, 5 లక్షలు కావాలా, మేము ఫస్ట్ టైం చేస్తున్నామండి, ఏదో అంటే చేస్తున్నామండి చెప్పారు కదా మాకు, అంటే మాకు కంటబడింది ఈ వీడియో, మేము చూసాము, మేము చేసుకుంటున్నామండి, మాకు కనీసం ఒక 2 లక్షలు వస్తే మాకు నమ్మకం కుదురుతుంది, ఆ తర్వాత మళ్ళీ మేము చేసుకోగలుగుతామండి ఈ పరిహారం అనుకునేవారు. అంటే ముందుగా చేస్తున్నారంటే కనుక ఆ ఉప్పు పైన అంటే నెమ్మదిగా రాయండి, ఆ ఉప్పు కింద పడకుండా. దానిపైన ఏంటంటే కనుక ఉప్పుని మనము అంటే ఒక ప్లేట్లో పోసేసాము. ఉంగరపు వేలు దగ్గర రెండో వేలు దగ్గర అంటే గీత దగ్గర రెండో గీత మనకేంటంటే కనుక నార్మల్గా చేతికి 3 గీతలు ఉంటాయి, ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది ఇలా ఉంటూ ఉంటాయి కదా. రెండో గీత దగ్గర ఏంటంటే కనుక బొటన వేలుతో నొక్కి పట్టి ఉంగరపు వేలుతో ఉప్పు మీద రాయాలి. అలా రాసేటప్పుడు ఏం చెప్పుకోవాలంటే కనుక మీరు ఎంతైతే అమౌంట్ రాస్తున్నారో, ఎంతైతే అమౌంట్ కావాలనుకుంటున్నారో అంత అమౌంట్ని ఏంటంటే కనుక మనం కింది నుంచి పైకి రాయొచ్చు, లేదంటే స్ట్రేట్గా కూడా రాసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం. కానీ దాని మీద పట్టేలాగా రాసేసుకోండి. అలా రాసిన తర్వాత ఏంటంటే కనుక మీరు శుక్రవారం చేసినా అలానే మంగళవారం చేసుకున్నా ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, ఆ ఉప్పు అంటే గిన్నెను మాత్రం అమ్మవారి పటం ముందే పెట్టండి. మనం పెట్టాం కదా ప్లేటు, ఆ ప్లేట్లో రాసుకున్నాం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందే పెట్టుకోండి. 3 రోజులు పెట్టాలి, అంటే 3 రాత్రులు కూడా ఏంటంటే కనుక అది అక్కడే ఉండాలండి. జరపటం కానీ కదిలించటం కానీ ఇలాంటివి చేయకూడదు. 3 రోజులు ఉంచండి. అంటే మంగళవారం చేసుకుంటే మంగళవారం పెట్టండి, బుధవారం పెట్టండి, గురువారం పెట్టండి. పెట్టేసి ఆ రాత్రికి ఏంటంటే కనుక మీరు అంటే ఆ రాత్రి పెట్టిన తర్వాత శుక్రవారం ఉదయం కూడా తీయొచ్చు, శుక్రవారం వీలు లేకపోతే శనివారం కూడా తీసుకోవచ్చు. కానీ 3 రాత్రులు మాత్రం లక్ష్మీదేవి పటం ముందు ఉండాలి. ఇక శుక్రవారం చేసుకుంటే శుక్ర శని ఆది ఉంచుకొని సోమవారం రోజు ఉదయం అంటే తీసేసి ఏంటంటే కనుక ఆ ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పుని నీళ్ళల్లో కలిపేసి అదంతా కూడా మనము ఒక చెట్టు దగ్గర అంటే తులసి మొక్క కానీ వేరే చెట్లు ఉంటాయి కదా అక్కడ కాకుండా కొంచెం ఇలా పిచ్చి మొక్కలు ఇలా ఉంటూ ఉంటాయి, తొక్కని ప్రదేశం అనేది ఉంటూ ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో ఆ నీళ్ళల్లో ఉప్పుని కలిపేసి ఏంటంటే ఒక చోట పోసుకోండి. ఇలా పోయటం వల్ల ఆ ఉప్పుని మనం రాసాం కాబట్టి ధనం అనేది ఆ భగవంతుడే. ముఖ్యంగా ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి తలుచుకుంటే బిచ్చగాళ్లను సైతం కోటీశ్వరులాగా మారుస్తుంది. డబ్బు లేక నరకం చూసే వాళ్ళకి ధనం వర్షంలాగా కుర్చేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధన ద్వారాలను తెరిపిస్తుంది. ఇప్పుడు మనకు డబ్బు కావాలి, అది ఏదో ఒక రూపంలో మన ఇంటికి పంపిస్తుందన్నమాట. అంటే ఒక మనం ఫ్లాట్ అమ్ముకుంటే వచ్చే డబ్బు కావచ్చు, లేదంటే కనుక ఇతరులు ఎవరైనా సరే మనకి ఇచ్చే డబ్బు కావచ్చు. మనం ఏంటంటే కనుక ఒక్క రాత్రిలోనే మన సుడిని తిరిగి మనం తిప్పుకొని ఏంటంటే కోటీశ్వరులం కూడా అవ్వచ్చు అనమాట. వ్యాపారం చేస్తున్నట్టయితే అందులో మంచి పురోగతి, ఇలా ఏంటంటే మీకు ఆ తల్లి ఏదో ఒక రూపంలో పంపిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది బండ గుర్తు, దైవానుగ్రహం లేకపోతే మాత్రం ఏది జరగదు. ముఖ్యంగా దేవుడి యొక్క అనుగ్రహం ఉండాలి. దేవుడి యొక్క అనుగ్రహం అంటే కనుక దైవానుగ్రహం. మనకు దైవానుగ్రహం ఉంటేనే లైఫ్లో మనం ఏదైనా సరే సాధించగలుగుతాం, ఏదైనా సరే మనం పొందగలుగుతాం, మన తలరాతను సైతం మనం మార్చుకోగలుగుతాం. ఒక్కొక్కసారి ఏంటంటే బ్రహ్మదేవుడు అండి మన తలరాతను ఏంటంటే సరిగ్గా రాయక మనని అంటే ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసిందే. తలరాతలు ఏంటంటే కనుక బ్రహ్మదేవుడు రాస్తాడు, సరిగ్గా రాయక కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటి నుదుటి రాతను రాసేవాడు ఆ బ్రహ్మదేవుడు.
అంటే బ్రహ్మదేవుడు అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు భగవంతుడిని మించింది ఇంకా ఏమీ లేదు. కాబట్టి ఆ దేవుడి వల్ల సాధ్యం కాదు అన్న పని ఏది ఉండదు అనమాట. అందుకే దైవానుగ్రహం చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. దైవ అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. దైవానుగ్రహం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. దైవానుగ్రహం ఉంటేనే మనం ఫలితాలను పొందగలుగుతాము. దేవుడి యొక్క ఆశీస్సులు అనుగ్రహం ఉంటే మాత్రం చూడండి, చిటుకు వేసే అంతలా మనకు 1,00,000 రూపాయలు వస్తాయన్నమాట. అంతటి పవర్ దేవుడికి తప్ప ఇంకా ఎవరికి ఉండదనమాట. కాబట్టి ముందుగా మీకు దైవానుగ్రహం ఉందా లేదా అనేది చూసుకోండి. ఆ తర్వాత మీరు ఈ పరిహారం చేయండి. చాలా చిన్న పరిహారం అండి, కానీ ఇది చేసుకుని కొంత లక్షల్లో కూడా ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా చేయండి. మనమంటే నార్మల్గా ఏంటంటే కనుక శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే 30 లక్షల కోసం ముందుగా ప్రయత్నించిన వాళ్లకు ఖచ్చితంగా డబ్బు వచ్చింది. కానీ కొందరికి ఏంటంటే కనుక నమ్మకం ఉంటుంది, కొందరికి నమ్మకం ఉండదు కదా. నమ్మకం లేని వారు చిన్న అమౌంట్తో చేయండి. 1 లక్ష రూపాయలు, ఒక 50,000, ఒక 2 లక్షలు ఇలా చేయండి. చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వాలి, ఎమ్మటే చేయకూడదు. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ అలాగే యాజ్ it ఈస్గా ఏంటంటే పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే మనకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని చూస్తాం, మనం కోరుకున్నంత ధనం అనేది లభిస్తుంది. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనము రాళ్లను కూడా పగలగొట్టచ్చు అనమాట. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మాత్రం డబ్బు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది, ఇంకా తిరుగుండదు. అద్భుతాలను చూస్తాం. అద్భుతాలను చూసి మనం ఏంటంటే ఆశ్చర్యపోతాం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. తప్పనిసరిగా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. మీరు ఎంత అమౌంట్ని అయితే ఉప్పు మీద రాసుకుంటారో అంత అమౌంట్ ఖచ్చితంగా మీ దగ్గరికి చేరుతుంది. అంటే 3 రోజుల తర్వాతే చేరుతుంది, 3 రోజులలోనే వస్తుంది, మీకు వెంటనే వస్తుందని కాదు, కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో ఏంటంటే కనుక ధనాన్ని మీరు పొందే అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి.